నేను చాలా అదృష్టవంతుడిని. అది నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నా జన్మదినం సందర్భంగా ఎందరో అభిమానులు ఒక మంచి కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఘనత నాకే దక్కింది. లేకుంటే ఎక్కడో కర్నూలులోను, ఎక్కడో వరంగల్లోను, ఎక్కడో ప్రకాశం జిల్లాలోను, ఎక్కడో అనంతపురంలోను, ఎక్కడో తిరుపతిలోను, ఎక్కడో మైసూర్లోను నా పుట్టినరోజు సందర్భంగా అన్నదానాలు చేయటము, రగ్గులు పంపిణీలు చేయటము, వికలాంగులకి వృద్ధులకు అనేక సేవా కార్యక్రమాలు చేయటం అంటే నిజంగా నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయని సభాముఖంగా తెలియజేసుకుంటూ, నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కొన్ని రాతలు దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి నేటికి ఉంటున్నాయి. అటువంటి రాతల్లో మహనీయుడే డాక్టర్ బోయి భీమన్న గారు. అటువంటి బోయి భీమన్న గారి సతీమణి గారైనటువంటి హైమావతి గారు మా అమ్మగారు. నాకెప్పుడు వెన్నుముకగా ఉంటూ, వెన్నుదన్నుగా ఉంటూ నా సాహితీ ప్రస్థానంలో అడుగులు వేయడానికి వేస్తున్నటువంటి అమ్మగారికి, హైమావతి అమ్మగారికి సభాముఖంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నాకు మరొక గురువు గారు ఉన్నారు. జర్నలిజంలో అక్షరాలు నేర్పుతూ ఇప్పటి వరకు కూడా నాకు అనేకమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నాకు మరొక వెన్నుముక మా గోదావరి కథనానికి ఆయన ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని నేను ఎప్పుడూ కూడా మరవలేనని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరొక గురువు కూడా ఈ వేదిక మీద ఉన్నారు. నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా గురువు ఆచార్య తరపట్ల సత్యనారాయణ గారు కూడా నాకు ఇంటర్మీడియట్లో విద్య నేర్పించినటువంటి గురువు. వారికి కూడా నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పాల్గొని ఎన్నో కార్యక్రమాల్లో రికార్డులు సృష్టించి ఈరోజు 75 రికార్డులు కాదు, ఆయన 100 రికార్డులు చేరువలో ఉన్నారని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆ దంపతులు ఇరువురికి కూడా సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నా సోదరి సోదరీమణులు, నా సోదరులు కూడా ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని కమిటీలు, యూత్ కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, యువత ముందుకు రావాలనేటువంటి ఉద్దేశంతో శ్రీ శ్రీ కళావేదిక ఒక ప్రత్యేకమైనటువంటి యువజన విభాగాన్ని ఏర్పాటు చేసి 1000 మంది యువ రచయితలు కవులతో సాగుతుంది. దానికి అధ్యక్షులుగా మా గరిమెల్ల రాజేంద్ర ప్రసాద్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. మా జాతీయ కమిటీ టీం అందరూ కూడా ఈరోజు రాస్తూ అద్భుతమైనటువంటి పుస్తకాలు వేస్తున్నారు. అటువంటి వారు ఒక్క శ్రీశ్రీ కళావేదికలోనే ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
రాని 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 వస్తే రాని కష్టాలు నష్టాలు తాపాలు కోపాలు వస్తే రాని తిట్లు రాట్లు పాట్లు రాని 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 పోని పోని సతులు సుతులు హితులు పోతే పోని గానం ధ్యానం హాలం హాసం ఓ కళారవి పవి కవి అంటాడు మహాకవి శ్రీశ్రీ. అందుకే నేనెప్పుడు కూడా మీ మనసు మీద యుద్ధం చేయాలంటాను. మస్తిష్క అంతరంగంలో సునామీలు, భూకంపాలు, అదిరిపడేటువంటి ప్రకంపనలు, ఎగిసిపడే అగ్నిపర్వతాలు, లావాల ఒకదానికొకటి దోబూచుకు ఆడుకుంటుంటాయి. అంతర్మదన జీవిత గమ్యంలో సాగుతున్నటువంటి అలజడిలో పైకి మీరందరూ ప్రశాంతతగా కనిపిస్తుంటారు. అందుకే మీ మనసు ఆధీనం చేసేందుకు ఆయుధాలను సిద్ధం చేసుకోవాలి. వాటి కోసం అన్వేషిస్తూ కూడా మీరు మీ మనసు మీద యుద్ధం చేయాలి. నా మనసు మీద నేను యుద్ధం చేశాను కాబట్టి ఈరోజు విజయ సోపానంలో ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి మట్టిలో మాణిక్యాలందరినీ కూడా వెలికి తీయాలనేటువంటి సదుద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఆవిర్భవించింది. తెలుగు భాషను, తెలుగు కవిత్వాన్ని, తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కళలను ఖండాంతరాలుగా వ్యాప్తి చెందాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఏర్పడింది. ప్రపంచంలో అతిపెద్ద సాహిత్య సాంస్కృతిక కళావేదికగా శ్రీశ్రీ కళావేదిక ఏర్పడింది. సాహిత్యం వ్యాపారం కాకూడదని, సాహిత్యం వికృత రూపం పోకడలకు దారి తీయకూడదని ఏ కవి వద్ద కూడా ఒక్క రూపాయి ఫీజు తీసుకోకుండా ప్రతి నెల ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా 143 కవి సమ్మేళనాలు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మైసూర్ తదితర రాష్ట్రాల్లో చేసినటువంటి ఘనత ఒక్క శ్రీశ్రీ కళావేదికే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, త్వరలో శ్రీశ్రీ కళావేదిక మా రథసారథి, మాకు స్వయాన మామగారు అయినటువంటి మా డాక్టర్ టి పార్థసారథి గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ ప్రపంచం స్థాయిలో ఒక మహాసభలను ఏర్పాటు చేస్తున్నామని ఈ సభంగా తెలియజేసుకుంటూ, వచ్చే నెలలో మలేషియా దేశంలో కూడా శ్రీశ్రీ కళావేదిక ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులను గుర్తిస్తున్నటువంటి, కళాకారులను గుర్తిస్తున్నటువంటి ఏకైక సంస్థ శ్రీశ్రీ కళావేదిక. ఇందులో కూడా నువ్వు ఎదిగిపోతున్నావంటే నీ ఇంటి పక్కనే ఏడ్చేటువంటి జలగలు కూడా ఉంటుంటాయి. మనం ఎలా రక్తాన్ని పీల్చుకు తినాలో చూస్తుంటాయి. మనకు ఏదైనా అవార్డు వస్తే అభినందించవలసింది పోయి మనసులో కుళ్ళుకునేటువంటి చెతపట్టిన మెదడులు ఎన్నో ఈ సమాజంలో మీకు ఎదురవుతూ ఉంటుంటాయి. మన మధ్య తారసపడుతూ ఉంటుంటాయి. నువ్వు ఒదుగుతూ ఎదుగుతున్నావంటే నిన్ను చూసి చుట్టుపక్కల వాళ్ళు నిద్ర లేకుండా ఎన్ని రోజులు ఆలోచిస్తాడో కూడా వాడికి తెలీదు. అయినా సరే వాటేమిని కూడా నువ్వు పట్టించుకోకుండా ఒకటే లక్ష్యం, ఒకటే గమ్యం అంటూ ముందుకు సాగితే విజయ సోపంలో మీరు అందరూ అండగా పైకి ఎదుగుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, శ్రీశ్రీ కళావేదిక ఒకప్పటి కవిని ఒక ప్రముఖ కవిగా తీర్చిదిద్దుతూ రేపు తరానికి ఇక్కడ అతిథులుగా కూర్చోబెడుతున్నటువంటి ఏకైక సంస్థ శ్రీశ్రీ వేదిక అని సందర్భంగా తెలియజేసుకుంటూ Dubai, Kuwait, Malaysia, America, Singapore, Qatar తదితర దేశాలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి పలు రాష్ట్రాల్లో శ్రీశ్రీ కళావేదిక సభ్యులు నిరంతరము పనిచేస్తున్నారు. కవులు, కళాకారులతో ఆత్మీయ సమావేశాలు, జాతీయ స్థాయి శతాధిక కవి సమ్మేళనాలు, సాహిత్య సదస్సులు ఏర్పాటు చేస్తూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నెల నెల లక్షలాది రూపాయలు వెచ్చించి తెలుగు సాహిత్యాన్ని బ్రతికిస్తున్నటువంటి, పట్టాభిషేకం చేస్తున్నటువంటి సంస్థల్లో మేము ముందంజలో ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఇక వరల్డ్ రికార్డు విషయానికి వస్తే ఎక్కడైనా సరే సాహిత్యంలో కానీ కళారంగంలో కానీ నాన్ స్టాప్గా కార్యక్రమాలు చేసినటువంటి ఘనతను మీరు విని ఉండరు. అది ఒక్క శ్రీశ్రీ కళావేదికలోనే జరుగుతుంది. 48 గంటల పాటు ఎవరు కదలకుండా ఒక్క క్షణం కూడా తీరిక ఇవ్వకుండా చేసినటువంటి ఘనత ప్రపంచంలో ఏ దేశ సాహిత్య సాంస్కృతిక చరిత్రలో లేదు. అది మేము తిరుపతి మహతి ఆడిటోరియంలో ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ 48 గంటలు, 38 గంటలు, 24 గంటలు కూడా ఈ మేము నాన్ స్టాప్ కార్యక్రమాలు తాడేపల్లిగూడెము, మంచిర్యాల తదితర ప్రాంతాల్లో చేస్తున్నటువంటి ఒక ఆత్మీయ తెలుగు ప్రపంచాన్ని మేము సృష్టిస్తున్నాం. కవిత్వం రాస్తున్నటువంటి అందరినీ ప్రోత్సహించాలని, కవిగా మంచి మంచి పేరుగా తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి అక్షర సమరం ఇది. ఇదొక సాహితీ క్రతువుగా మేము భావించాం. ప్రతి నెల వ్యయ ప్రయాసాలతో మేమందరం చేస్తున్నటువంటి అక్షర సేద్యం ఇది. కొన్ని కళలు, కొన్ని గళాలు ఒక సాహిత్య ప్రస్థానాన్ని సృష్టించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మేము ఒక ట్రెండ్ సృష్టిస్తున్నాము. మమ్మల్ని అనేక మంది ఫాలో అవుతున్నారు. కాపీ కొట్టడం తప్ప సొంతంగా ఆలోచించేటువంటి నిర్ణయం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మీరు తారాస్థాయికి చేరగలరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కొన్ని అక్షరాలు, కొన్ని భావాలు, కొన్ని ఆలోచనలు, కొన్ని అంతరంగాలు, కొన్ని అక్షరాల యజ్ఞమే మా ధ్యేయంగా మేము భావిస్తూ కొన్ని మాటలు, కొన్ని రాతలు కూడా శతాబ్దాలు దశాబ్దాలు తరబడి ఉండాలి. అందులో మీరు కూడా ఉండాలని, మీరు కూడా ఒక చెరగని అక్షర సంతకమై నిలవాలని కోరుకుంటూ ఒక అక్షరాన్ని మరొక అక్షరం, ఒక కవిని మరొక కవి ఇష్టపడినటువంటి ఈ రోజుల్లో, ఇలాంటి కాలం చెల్లినటువంటి రోజుల్లో మెదడు గొల్లిన యక్షే రాతలకు కూడా చరమగీతం పాడవలసినటువంటి అవసరమైన ఉంది. అందుకే ఇప్పుడు నూతన కవిత్వం పిలుస్తుంది, మహాకవిత్వం పిలుస్తుంది. కొత్త గొంతుకలు వినిపించేందుకే శ్రీశ్రీ కళావేదిక ఏర్పడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు కూడా ఆకలి పేగల దరువు, కాలే కడుపు, కాయే కష్టం, మదమెక్కినటువంటి కాముకత్వంతో మతోన్మతంగా అనాథగా తల్లడిల్లేటువంటి బాల్యాన్ని మట్టి కరిపించేటువంటి మాదక ద్రవ్యాల్ని, భూస్వాముల ద్రవ్యాల్ని, ఇటువన్నిట్లు కూడా సామాజిక స్పృహతో కవిత్వాన్ని రాస్తూ కొత్త రాతలను మూటలు కట్టుకుని పదండి ముందుకు తోసుకుపోతాం. పదండి పై పైకి కొత్త కవిత్వపు సామ్రాజ్య లోకంలో విహరిద్దాం. ఆకలి కేకలు, మెలితిప్పే పేగిలు, గొడుగు లేని బడుగు జీవులు, మెతుకులు లేని అతుకుల బతుకులు మీ కవితాక్షరాలైతే, ప్రశ్నించే తత్వం నీదైతే ఆ ప్రశ్నలోనే నీకు సమాధానం దొరుకుతుంది. అప్పుడే మీరు కవిగా 10 కాలాల పాటు ఉంటారు. సాహిత్యం అంటే, కవిత్వం అంటే అద్దాల మేడల్లో కూర్చుని శ్రామికుల కష్టాల కోసం రాయడం కాదు, ఏసీ గదుల్లో కూర్చుని చెమట చెక్కల కోసం రాయటం కాదు, బెంచి కారులో తిరుగుతుని గంజి కోసం రాయటం కాదు. కవి అంటే భవిష్యత్తు మార్గ నిర్దేశకుడు కావాలి. కవి అంటే కాలానికి నువ్వు ముందుగా పరిగెట్టి కాలానికి ముందు మాటగా రాయాలి. కవి అంటే కాలంతో పరిగెట్టేటువంటి కంగారై ఉండాలి. కవి అంటే ఒక ఎలక్ట్రో రైల్ అక్షరాలై ఉండాలి. ఈ రోజుల్లో ఎంతో మంది ప్రతిభావంతులు ఉన్నారు, కానీ వారిని గుర్తించేటువంటి వారు లేరు. కానీ మేము ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రతిభావంతులందరినీ గుర్తించి వారికి ఈ రోజున తెలుగు కీర్తి పురస్కారాలు మరియు యువతేజం పురస్కారాలు అందిస్తున్నాం. ఇదే పురస్కారానికి 5,000 రూపాయలు, 4,000 రూపాయలు కూడా వెచ్చించి తీసుకుని మీ స్టేటస్లకు మాత్రమే ఉపయోగించుకున్నారు తప్ప మేము మాత్రం ఎవరి దగ్గర ఏ రూపాయి కూడా తీసుకోకుండా ఈ కార్యక్రమము చేస్తున్నామని తెలియజేస్తూ, మీ గెలుపు ఒక అగాధం అయితే మీ ఓటమి ముందు జలపాతాలుంటే ముందు వెనక కూడా ఒకటే మార్గాన్ని అన్వేషించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీరు ఎట్లా ఉండాలంటే, మీరు ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ బాటిల్ వెలకట్టండి. ఆ వాటర్ బాటిల్ 20 రూపాయలు చెప్తూ ఉంటుంటాడు. అదే బాటిల్లో పాలు పోయండి, ఆ వాటర్ బాటిల్ 80 రూపాయలు చెప్తూ ఉంటుంటాడు. అదే బాటిల్లో పాదరసం పోయండి, వేలాది రూపాయలు చెప్తారు. అదే వాటర్ బాటిల్లో బంగారాన్ని పోయండి, లక్షలాది రూపాయలు చెప్తారు. బాటిల్ ఒక్కటే, మీ మనసు కూడా ఒక్కటే, మీ ఆలోచనలు మాత్రం బంగారాలై పరిగెట్టాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి నా శ్రీ శ్రీ కళావేదిక కుటుంబ సభ్యులు ఆంధ్ర, తెలంగాణ, ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నా మాట కాదనకుండా విచ్చేసినటువంటి మా అమ్మగారు హైమావతి భీమన్న గారికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you.